హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షన్ల అంశంలో సీఎం చంద్రబాబు నాయుడు మరోసారి క్లారిటీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం దొంగలకు కూడా దివ్యాంగుల పెన్షన్లు ఇచ్చిందని మండిపడ్డారు. అనంతపురం పెద్దాపురంలో ఏర్పాటు చేసిన సభలో చంద్రబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు గురిపించారు. ఇక గతంలో దివ్యాంగులకు కాని వారికి, దొంగలకు కూడా పెన్షన్లు ఇచ్చారని విమర్శించారు. ప్రభుత్వ కష్టార్జితంతో ఇచ్చే పెన్షన్లు పేదవాళ్లకు దక్కాలనేదే తమ అభిమతమని చెప్పారు. పేదల ముసుగులో దొంగ పెన్షన్లు పొందుతున్న వారిని తొలగించి అర్హులైన వారికి పెన్షన్లు అందజేస్తున్నామని తెలిపారు. అనర్హులకు పెన్షన్లు ఇవ్వటం తప్పని, అదే సమయంలో అర్హులకు పెన్షన్లు తప్పకుండా అందజేస్తామని చెప్పారు. ఇక దివ్యాంగుల పెన్షన్ల విషయంలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ముందుగా సోషల్ మీడియాలో పోస్టు పెడతారని, ఆ తర్వాత బ్లూ మీడియాలో రాస్తారని, ఇలా పనిగట్టుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. పేదలకు సేవ చేయాలనేదే తమ ఆలోచన అని, కానీ వైసీపీ మాత్రం ఇరవై నాలుగు గంటలు విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. ఇక తమది సంక్షేమ రాజకీయమని, వాళ్ళది సంక్షోభ రాజకీయమని విమర్శించారు. తమది విజన్ రాజకీయమని, వాళ్ళది క్రిమినల్ రాజకీయమని అన్నారు. చూశారు కండి, మొత్తం మీదుగా ఏపీలోనే దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు యథావిధిగా అందజేస్తామని, అనర్హులను మాత్రమే తొలగిస్తామని ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.